మినిస్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారు, ఎం ఇనాయతుల్లా గారు, అరుణ కుమారి గారు, పద్మావతమ్మ గారు, హరిత గారు, రమాదేవి గారు, నారాయణమ్మ గారు, మండల్ కన్వీనర్స్, వచ్చిన మహిళలు పేరున నమస్కారాలు. స్త్రీ శక్తి అంతా ఇక్కడే కనిపిస్తుంది మనకి. మన పుట్టపర్తి నియోజకవర్గంలో ఈరోజు ఎంత ఆనందంగా ఉందో, మీ అందరి మొహాల్లో ఎంత మామూలుగా ఈ టైం అయితే ఆకలి అయ్యి లేదంటే కొంచెం ఎనర్జీ తక్కువ కనపడేది, కానీ ఇప్పుడు మహిళల్లో గత ఆగస్టు 15 నుంచి అందరికీ ఫ్రీడమ్ వచ్చినట్టుంది. ఎక్కడ చూసినా బస్సులో అమ్మాయిలే మహిళలే కనిపిస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు చాలా ఎలక్షన్ సమయంలో చెప్పిన చాలా వరకు పథకాలు చాలా వరకు చెప్పిన వాటిలో మహిళలకే కేటాయించారు. పురాణాల్లో చాలా వరకు చదువుకున్నాం, మహిళలకి ఎంత మాత్రం గౌరవం ఇస్తారు అని మనం ముందు నుంచి చూస్తున్నాం. ఒక పక్కన పార్వతీ పరమేశ్వరులు అంటారు, వాణి వాచస్పతి అంటారు, లక్ష్మీనారాయణులు అంటారు. అంటే ప్రతి ఒక్క దేవుడు ముందర దేవత పేరే ఫస్ట్ చెప్పారు. అంటే మహిళలకి అంత ఇంపార్టెన్స్ ఉండేది మన పురాణాల్లో నుంచి. ఇప్పుడు అలాంటి ఒక గొప్ప సిచ్యువేషన్ ఆంధ్రప్రదేశ్లో కనపడుతోంది. మహిళలను అంత గొప్పగా గౌరవిస్తున్నారు అని గర్వంగా నేను చెప్పుకుంటాను. మీరందరూ కూడా దానికి మీ మొహాల్లో కనపడే ఆనందం కూడా దానికి ఒక ఉదాహరణనే చెప్పుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల్లో సూపర్ 6 పథకాలు అన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అయినాయి. చాలా చాలా ఆనందం. రాగానే పెన్షన్ పథకం అందరూ అనుకున్నారు చేయలేరేమో, గత ప్రభుత్వం చెప్పారు 2000 పెన్షన్ని 3000 చేస్తామని 5 సంవత్సరాల పాటు పట్టించారు అది పెంచడానికి 250 చొప్పున. కానీ రాగానే అరియర్లతో సహా 3 నెలల అరియర్లతో సహా మన ప్రభుత్వం రాగానే ఫస్ట్ గత నెల ఫస్ట్ నెలలోనే 7,000 రూపాయలు పెన్షన్ ఇచ్చింది మన ప్రభుత్వం. ఎంత గర్వంగా మనం చెప్పుకోవాలి అది. ఇవాళ 1వ తారీఖు పెన్షన్లు ఇచ్చి వస్తుంటే ఎంత ఆనందం వేస్తుందో. పెద్దవాళ్ళకి 4,000, ఇంకా ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి 10,000, అస్సలు ఒంట్లో బాగాలేకుండా మంచాన వాళ్ళకి 15,000 అందజేస్తున్నారు. మీకు తెలుసో లేదో మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనందరికీ తెలిసిందే. గత ప్రభుత్వం ఖజానాని ఖాళీ చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఇంత పెన్షన్లు ప్రతి నెల దాదాపు 5,000 కోట్ల రూపాయలు కేవలం పెన్షన్కి 1వ తారీఖు పొద్దు కునికే లోపు ఇస్తున్నారంటే ఇది వేరే ఏ ప్రభుత్వము మన భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా చేయని ఒక మంచి పని చేస్తున్నారని చెప్పాలి. పక్కనే కర్ణాటక ఉంది, 1500 మాత్రమే ఇస్తున్నారు పెన్షన్. ఇప్పుడున్న ధరలు మీరు చూస్తున్నారు, బయట ఎంతెంత ధరలు ఉన్నాయో. అసలు 1500లో లేదా కొన్ని రాష్ట్రాల్లో 500 పెన్షన్, 400 పెన్షన్, 1000 పెన్షన్ ఉన్న రాష్ట్రాలు ఉన్నాయి. సర్ప్లస్గా బడ్జెట్ ఉన్న రాష్ట్రాల్లో కూడా అంతే ఉన్నాయి. ఇలాంటి సమయంలో కూడా మనము ఇంత ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఉన్న సమయంలో కూడా 4000 పెన్షన్ ఇస్తున్నామంటే మనం చంద్రబాబు నాయుడు గారికి, ఆయన ఆలోచనకి, ఆయన ఫైనాన్స్ అంతా మేనేజ్ చేసి మనకి ఇస్తున్నందుకు నిజంగా ఆయనకి మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి.